దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని కడప నుంచి మా రమేష్ అందిస్తారు.
సో కడప జిల్లాలో ఉదయం నుంచి కూడా పెన్షన్ల కోసం ప్రజలు పూర్తిగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కడప నగరంలో పూర్తిగా ఎండలు సైతం లెక్క చేయకుండా వృద్ధులు, వికలాంగులు, మహిళలు మనం తీసుకున్నట్లయితే ఉదయం 6 గంటలకే సచివాలయ కేంద్రాలకు చేరుకుంటున్నారు. మామూలుగా అయితే 1వ తారీఖున పెన్షన్లు రావాల్సి ఉంటే కానీ ఇక్కడ ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థను పెన్షన్లు పంపిణీ చేయొద్దు అని చెప్పినటువంటి నిర్ణయం తీసుకున్నారో అప్పటి నుంచి కూడా దాదాపు 3 రోజులు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఆలస్యం జరుగుతూ వస్తుంది. ఈ రోజు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని చెప్పి సమాచారం అందుకున్నటువంటి అందరూ, అంటే అటు వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మహిళలు కావచ్చు, సచివాలయ వ్యవస్థ వద్ద పూర్తిగా పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఎండలు మండిపోతున్నటువంటి తరుణంలో తాగడానికి మంచినీరు కూడా ఇక్కడ లేని పరిస్థితి, ఎటువంటి మౌలిక వసతులు కూడా ఇక్కడ కల్పించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే సచివాలయ సిబ్బంది డబ్బులు డ్రా చేయడం కోసం బ్యాంకులకు వెళ్ళారు. బట్ అక్కడ ఇంకా ఆలస్యం అవుతూ వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఇంకా ప్రొసీడింగ్స్ ఏ సిస్టంలో దీన్ని పంపిణీ చేయాలి, ఏ విధంగా చేయాలి, ఒకవేళ ఈ డ్రా చేసినటువంటి అమౌంట్ని సచివాలయ వ్యవస్థ వరకు తీసుకెళ్లేటువంటి క్రమంలో ఏదైనా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఈ డబ్బును పట్టుకుంటే దీనికి కావాల్సినటువంటి ప్రికాషన్స్ ఏంటి అనేటువంటి ఆ విషయాలపైన కూడా ఇప్పటికే సచివాలయ సిబ్బంది దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా ఆర్ఓల వద్ద పర్మిషన్లు తీసుకోవడం కోసం కూడా లెటర్లు కూడా పెట్టారు. సో ఆర్ఓ వద్ద లెటర్లు వచ్చిన తర్వాతనే బ్యాంకుల నుంచి అమౌంట్ను సచివాలయాలకు తరలించడం కోసం ఈ యొక్క సచివాలయ సిబ్బంది ఇప్పటికే ప్రయత్నం చేస్తున్నారు. ఆ లెటర్ల వ్యవస్థ అనేటువంటిది ఇంకా కొనసాగుతుంది. అయితే ఈ దశలో ఇటు డబ్బులు డ్రా చేయడం కావచ్చు, పర్మిషన్లు తీసుకోవడం కావచ్చు, ఈ దశలో వృద్ధులైతే మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఇక్కడ కొంతమంది చెప్పండి, మీరు ఎన్ని గంటలకి ఇక్కడికి వచ్చారు, ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది అనుకుంటున్నారు?
సార్ 6ంటికి వచ్చాము. అది 7-8 ఇంటికన్నా ఏదో జనాలు ఎక్కువ ఉంటారని చెప్పి ముందుగా వచ్చినాము. ఇక్కడ వసతి లేదు సార్, తాగేదానికి నీరు లేదు, మీరు చెప్పినట్టు చెట్ల నీడ లేదు, ఏం లేదు. ఏదో చంద్రబాబు నాయుడు ఏదో కొంచెం వాళ్ళ వాళ్ళ సమస్యలు ఉంటాయి రాజకీయంగా, కానీ దానివల్ల మాకు ప్రాబ్లం వచ్చి మా ముస్లిం ముతక కూటికి గుడ్డకు కొంత ఇబ్బంది అయిపోయి ఇంటికాడికి వారంటీలు పింఛనీలు ఇస్తారు నెల నెల సార్. ఇప్పుడు ఈ నెల మాకు చాలా కష్టంగా ఉండదు, తినేదానికి అన్నం లేదు, కట్టేదానికి గుడ్డ లేక పేదోళ్ళము. ఆ పింఛని మీద ఆధారపడిన వాళ్ళు చాలా కుటుంబాలు ఉన్నాయి, లక్షల కుటుంబాలు ఉన్నాయి, వేల కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పడుగాపులు కాపి టయానికి మాకు డబ్బులు అందక, టయానికి నీళ్లు లేక, అన్నం లేక వయసు అయిపోయిన వాళ్ళు చాలా కష్టంగా ఉండదని ఏదో ప్రభుత్వానికి విన్నవించుకుంటాను సార్. దయచేసి మీ మీ సమస్యలు ఏమంటే రాజకీయంగా జరుపుకోండి. మా ఇంట బీదా సాదా ముస్లిం బతుక మీద మీరు పంతాలు పట్టింపులు చేసుకోకుండా గొప్ప మనసు పెట్టి మాకు పింఛను ఇచ్చేటట్టు ఏర్పాటు చేయండి సార్ అని మేము విన్నవించుకుంటాను.
సో ఇక్కడ మనం చూసుకున్నాం మరికొంతమంది ముసలి అమ్మ, మీరు ఎన్ని గంటలకు వచ్చారు, చిన్న పిల్లలు తీసుకొని ఇక్కడికి వచ్చారు? సో
8 గంటలకు వచ్చిన సార్ నేను. ఒకరు తినేసి నాకు ఆరోగ్యం బాగాలేదు, ఎక్కువ నిలబడితే ఈ ఎండకు ఇదే అయిపోతానని వచ్చేసిన సార్. నాకు ఆ ఇంటి కాగితాలు కానీ పట్ట చేయించినారు.
సచివాలయం చుట్టూ తిరుగుతున్నా కానీ వాళ్ళు ఏమంటున్నారు, నేను ఆసుపత్రి పోయినా మళ్ళీ వచ్చినా, మా ఇప్పుడు ఇచ్చేదానికి లేదమ్మా, మాకు ఉద్యోగాలు పోతాయి, మీకు ఇస్తే ఏ ఒక్కరవో ఇచ్చేసినా నువ్వేం మాట్లాడొద్దమ్మా అన్నారు. సార్ మళ్ళీ నేను ఆసుపత్రి పోవాలా చేయాలా అంటే నాకు మళ్ళీ పింఛన్ తీసుకుంటే పింఛన్ కానీ ఇవ్వరమ్మా, మీరు సచివాలయంలో ఇస్తారని. ఏం సార్ నేను మళ్ళీ పోవాలా ఆసుపత్రికి అని అంటే, మా మేమేం చేసేది లేదు, అసలు మీరు మాట్లాడొద్దమ్మా, మా పోతాయి ఉద్యోగాలు అంటున్నారు వాళ్ళు.
సో మనతో మాట్లాడడానికి మరికొంతమంది వృద్ధులు ఉన్నారు. చెప్పండి, మీరు ఎన్ని గంటలకు వచ్చారు? సో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇక్కడ?
నేను పొద్దున్నే వచ్చినా సార్. వాలంటీర్లు బాగా ఇస్తున్నారు కదా, 6 గంటలకు. ఒకవేళ లేట్ అయినా కూడా మూడో రోజు రాపో, మేము తప్పకుండా ఇస్తాము. వాళ్ళు తిరిగి ఇస్తున్నారయ్యా. వాళ్ళు మోసం చేయలే, అందరూ ఇచ్చే ఉన్నారు. వాళ్ళే వాలంటీర్లు కావాలయ్యా మాకు. అది
అంటే వాళ్ళు బాగా మీకు పెన్షన్లు ఇచ్చేవారా?
ఇచ్చి తిరిగి ఇంటికాడికి ఇస్తున్నారు సార్.
ఆ.
సో అమ్మ చెప్పండి, ప్రధానంగా మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
అయినా కానీ.
గతంలో పెన్షన్ల పంపిణీ ఎలా జరిగేది? ఇప్పుడు ఆలస్యం అవుతుంది, దీనిపైన మీరు ఏమనుకుంటున్నారు?
అదే ఈ కొండ ఇట్నే ఉన్నారు వాళ్ళు. మాకు ఇంటికాడ తెచ్చి ఇస్తా ఉన్నారు. ముందు 6కు ముందే ఎత్తుకొని వస్తున్నారు. పాప వాకిలి కట్టి ఇస్తా ఉన్నారు మాకు. ఇప్పుడు చూడు ఎండలు చూడు ఎట్ట ఉందో మాకు.
సో మీరు ఎంత దూరం నుంచి వచ్చారు ఇక్కడికి? ఆటో ఛార్జీలు కానీ లేకపోతే నీళ్ళతో సమస్య కానీ ఏమైనా ఉన్నాయా?
నీళ్ళు కానీ ఇప్పుడు ఇంతవరకు మేము టిఫిన్ తినలేదు. మాకు ప్రాణాలు బాగలేవు అట్ట.
సో ఇక్కడ మనం చూసినట్లయితే అనేక మంది వృద్ధులు కూర్చోలేకపోతే వాళ్ళకి కూర్చున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. పక్కన అంటే సమీపంలో ఉన్నటువంటి ఇళ్ల వద్ద నుంచి చైర్స్ కూడా తెచ్చుకొని ఇక్కడ కూర్చొని పెన్షన్ల కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయి. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఈ పెన్షన్లు ఎందుకు ఆలస్యం అవుతుందని తెలుసా?
మాకు పింఛని రాకుంటే మేము ఏం తినాలి స్వామి? బాడిగ కట్టుకోవాలా, ఆ మిగిలింది మేము తినాలా. మాకేం సొంతం ఇండ్లు లే పాడు లే, బాడిగింట్లో ఉన్నాము. ఆ బాడిగకి 1500 పోతుంది. ఆ 1500 నాకు నెలంతా వస్తుందా స్వామి? ఏడొస్తుంది? ఆకు ఒక్క వేడికి, తాగేదానికి, తినేదానికి. ఆ టోర్బీ వస్తుంటే అవి తింటున్నాం మేము. ఎట్లా ఆ దేవుడి పుణ్యాన. ఇంక మేము ఏం చేయాలా? మా ఇట్ట ముసలి వాళ్ళకి ఎవరు పెడతారు?
సో ఇక్కడ పెన్షన్లు ఆలస్యమయ్యే కొద్ది కొద్దికి తమకు ఇంటి బాడిగలు కట్టుకోవడం కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా తాము తెచ్చుకోవాల్సినటువంటి తిండి బండారాలు సైతం ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పి కూడా ఇక్కడ వృద్ధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది మహిళలు అయితే ఉదయం నుంచి కూడా తాము ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాం, తాగడానికి మంచినీళ్ళు లేవు, పైన చూస్తే ఎండ వేడిమి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. అధికారులు పెన్షన్ ఎప్పుడు ఇస్తామో కూడా చెప్పినటువంటి ఒక స్పష్టత కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొని ఉన్నాయి. కాబట్టి ఇకనైనా తొందరగా తమకు పెన్షన్లు ఇచ్చి తమను ఆదుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు.